నమస్కారం, మీరు చూస్తున్నది RunTV Telugu. నేనే మీ శాలిని ప్రియ. రాష్ట్రం నుంచి జాతీయ స్థాయి వరకు, అంతర్జాతీయ పరిణామాలు నుంచి వినాయక చవితి ప్రత్యేకం వరకు ఈ రోజు ముఖ్యాంశాలు మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం ఇవాల్టి ప్రధాన అంశాలతో. రాజంపేట పర్యటనకు సీఎం చంద్రబాబు. అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయానికి సమాచారం అందింది. సెప్టెంబర్ 1న సీఎం చంద్రబాబు నాయుడు రాజంపేట పర్యటనకు రానున్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. పెన్షన్ పంపిణీ అనంతరం కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం కూడా ఉంటుందని చెబుతున్నారు. అధికారిక షెడ్యూల్ మాత్రం త్వరలో విడుదల కానుంది. పంచాయతీలకు 1120 కోట్ల హామీ. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక ప్రకటన చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలో పంచాయతీలకు 15వ ఆర్థిక సంఘం నిధులు విడుదల కానున్నాయి. మొత్తం 1120 కోట్లు విడుదల చేయనున్నట్లు వెల్లడించారు. ఈ నిధులను మౌలిక వసతులు, గ్రామీణ అభివృద్ధి కోసం వినియోగించాలన్నారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపిన పవన్ ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుంది అని అన్నారు. ఒలింపిక్స్-2036 తెలంగాణ ప్రభుత్వ ఆసక్తి. TG ప్రభుత్వం ఒలింపిక్స్-2036 నిర్వహణపై దృష్టి పెట్టింది. రేపు హైదరాబాద్లో కీలక సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు ప్రముఖులైతే పాల్గొంటారు. కపిల్ దేవ్, పుల్లెల గోపీచంద్, బైచుంగ్ భూటియా, అభినవ్ బింద్రా వంటి క్రీడా ప్రముఖులు హాజరవుతారు. స్టేడియాల ఆధునీకరణ, స్పోర్ట్స్ అకాడమీ, క్రీడాకారుల సదుపాయాలపై చర్చించనున్నారు. వినాయక చవితి ప్రత్యేకం. ఇవాళ వినాయక చవితి, విఘ్ననాయకుడి జన్మదినం. ఉదయాన్నే ఇల్లు శుభ్రం చేసి తలస్నానం ఆచరించాలి. పూజా మందిరంలో గణనాథుడు ప్రతిష్ఠించి 21 రకాల పత్రాలు సమర్పించాలి. ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టి వక్రతుండాయ హూం మంత్రం జపించాలి. ఈ రోజు చంద్రుణ్ణి చూడకూడదని పండితులైతే సూచిస్తున్నారు. తెలంగాణ స్థానిక ఎన్నికల షెడ్యూల్. ఈ నెల 30న జరిగే కేబినెట్ భేటీపై అందరి దృష్టి ఉంది. సెప్టెంబర్ తొలివారంలో ఎస్ఈసి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఈ నెలాఖరులో జరిగే అవకాశం ఉంది. తరువాత అక్టోబర్ తొలి వారంలో సర్పంచ్ ఎన్నికలు జరగనున్నట్లు తెలుస్తోంది. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచిస్తోంది. భారీగా పెరగనున్న సిమెంట్ ధరలు. సిమెంట్ బస్తా ధర 30 నుంచి 40 రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందని సమాచారం. జీఎస్టీ స్లాబులు 28% నుంచి 18%కి తగ్గే అవకాశం ఉండటంతో ముందుగానే పెంపు చేస్తున్నామని చెబుతున్నారు. దీంతో జనాలకు ఊరట కరువై భారం మరింత పెరగనుంది. కంపెనీలు తమ లాభాలను పెంచుకునే వ్యూహం వేసుకున్నాయని విశ్లేషకులైతే అంటున్నారు. ఈ నిర్ణయం వినియోగదారులను ఇబ్బందుల్లోకి నెట్టే అవకాశం ఉంది. భారత్ అమెరికా సంబంధాలపై ట్రంప్ వ్యాఖ్యలు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్లీ వివాదాస్పద వ్యాఖ్యలైతే చేశారు. మోదీని టెరిఫిక్ మ్యాన్ అని పొగిడిన భారత్ పాక్ ఉద్రిక్తలపై సందేహం వ్యక్తం చేశారు. తలెత్తితే నేనే ఆపుతా అన్న ట్రంప్ వ్యాఖ్యలు కవ్వింపు రీతిగా మారాయి. విశ్లేషకులు ఈ వ్యాఖ్యలు యుఎస్ ఇండియా సంబంధాలకు దెబ్బతీయవచ్చని చెబుతున్నారు. ఉద్దేశపూర్వకంగానే తప్పు అంచనాలు వేస్తున్నారని అభిప్రాయాలైతే వినిపిస్తున్నాయి. బార్ పాలసీపై వ్యాపారుల ఆందోళన. ఏపీలో కొత్త బార్ పాలసీపై వ్యాపారులైతే వెనక్కి తగ్గుతున్నారు. 80% బార్లకు ఒక్క దరఖాస్తు కూడా రాకపోవడం గమనార్హం. క్వార్టర్ విక్రయానికి అనుమతి లేకపోవడం, పర్మిట్ రూమ్లు నిబంధనలు భారమని అంటున్నారు. దీంతో లైసెన్స్ గడువును ఎక్సైజ్ శాఖ పొడిగించింది. మద్యం వ్యాపారులు మాత్రం ఈ పాలసీపై తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. స్పోర్ట్స్ హైలైట్స్. ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ రెండో రౌండ్కి చేరిన సింధు, ప్రణయ్. కామన్వెల్త్ వెయిటింగ్ లిఫ్ట్లో స్వర్ణం సాధించిన కోయల్ బార్ 2 వరల్డ్ రికార్డులు. ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్ లో 2 స్వర్ణాలు గెలిచిన భారత షూటర్ షిఫ్ట్ కౌర్. అక్టోబర్ 30 నుంచి నవంబర్ 27 వరకు గోవాలో చెస్ వరల్డ్ కప్ జరగనుంది. రోహిత్ రాహుల్ కు యోయో టెస్ట్. ఈ నెల 30, 31 తేదీల్లో team India captain RohitSharma, KL Rahul కు యోయో టెస్ట్ అయితే ఉండనుంది. బీసీసీఐ ఈ టెస్ట్ ద్వారా ఆటగాళ్ల ఫిట్నెస్ ని పరిశీలించనుంది. ఈ టెస్ట్ లో పాస్ కావడానికి ఇద్దరూ కష్టపడి ప్రాక్టీస్ చేస్తున్నట్లు సమాచారం. ఫిట్నెస్ పెంపుతో ఆటగాళ్లు మరింత స్ట్రాంగ్ గా తయారవుతారని బోర్డు అయితే నమ్ముతోంది. ఈ టెస్ట్ ఫలితాలు రాబోయే సిరీస్లకు కీలకం కానున్నాయి. ఇవే ఈ రోజు ముఖ్యాంశాలు. రాజకీయ పరిణామాల నుంచి వినాయక చవితి పూజా విధానాల వరకు, క్రీడా విజయాల నుంచి అంతర్జాతీయ సంబంధాల వరకు అన్నింటినీ మీ ముందుకైతే తీసుకువచ్చాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. ఇదే మీ RunTV Telugu. నేను మీ శాలిని ప్రియ. ధన్యవాదాలు.